Hi friends, welcome to my channel. Amar గుమ్మం దగ్గర నిలబడి హాల్లో ఉన్న మనోహరిని దొరికిందా మనోహరి అని కమాండింగ్గా అడుగుతుండగా అమర్ పిలుపుకి దడుచుకుంటుంది మనోహరి. అక్కడే నిలబడిపోయి స్టాచ్యూలాగా అమర్ని చూస్తూ భయపడుతూ ఉండగా మళ్ళీ అమర్ లోపలికి వచ్చి, ఇందాక నుంచి ఏదో వెతుకుతున్నావు కదా, అదే దొరికిందా అని అడుగుతున్నాను అని అమర్ అడగగానే తడబడుతూ ఏమీ ఆన్సర్ ఇవ్వదు మనోహరి. ఇక మళ్ళీ అమర్ ఇలా అంటూ ఉంటాడు, అందరితో మాట్లాడుతున్నావు కదా, అందరినీ అనుమానంగా చూస్తున్నావు, నువ్వు అందరితో మాట్లాడడం అందరినీ అనుమానంగా చూడడం నేను చూసేశాను అని అమర్ అనగానే మనోహరి గుండెల్లో బాంబ్ పడినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ అమరే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అందరి దగ్గరికి వెళ్ళే తీరు, చూసే చూపు, వాళ్ళతో మాట్లాడిన మాటలకి ఏమీ సంబంధం లేదు. ఏం చేస్తున్నావు, ఏం దాస్తున్నావు, నీకేం కావాలో చెప్పు, నువ్వు దేనికోసం వెతుకుతున్నావో చెప్పు అని అమర్ మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. అని అనగానే మనోహరి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక మను ఏం చెప్పి తప్పించుకోనుంది? అసలు పౌర్ణమి నాడు ఆరు ఆత్మ ఎవరి శరీరంలో ప్రవేశించిందో మనోహరి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.